ఏమన్నా ఉంటే వాడి మీద చూసుకోరు. నెక్స్ట్ ఏదైనా
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నెక్స్ట్ రారా ఒకసారి, మీరైతే చూడండి. Hey guys, welcome back to another video, Eshwar 25 channel. So guys, ఏం లేదు, మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. మా ఫ్రెండ్ వచ్చేసి మీ ఓడు ఇలా అంటున్నాడు కదా అంటే, నేను అప్పుడప్పుడు మా వాడికి అప్డేట్స్ ఇస్తుంటా. మా ఫ్రెండ్కి. మా వాడు అప్పుడప్పుడు వీడియోలకు వస్తా అంటుంటాడు, ఒక్కోసారి రానంటాడు, వాళ్ళు ఇలాగ అంటున్నారు, వీళ్ళు ఇలాగ అంటున్నారు, నాకు ఎట్లానో అంటున్నది అది ఇది అంటున్నాడు. సో మా వాడికి నేను చెప్తూ ఉంటా అప్పుడప్పుడు. వాడు వచ్చేసి ఇప్పుడు ఏమంటున్నాడంటే, మీ వాడు అలా అనకుండా మీ వాడు మీరు prank చేస్తాను, నేను నీళ్లు పోస్తా అంటున్నాడు. సరే వాని మాటలోనేనండి, మీరే రారు ఒకసారి, మీరైతే చూడండి.
వచ్చిందనుకో మనోడికి మంచి గుణపాఠం నేర్పియాలా. ఫస్ట్ అయితే వాటర్ అయితే prank చేద్దాం అనుకుంటున్నా, కానీ వాటర్ బాగోదు. అక్కడ ఎనుములు ఉన్నాయి, వాటి పెండ తెచ్చి మొత్తం గబ్బు గబ్బు లేపుతా, మొత్తం గలీజ్ చేసేస్తా, మొత్తం గలీజ్ చేసేస్తా,
That I think వాటో what.
గలీజ్ చేసేస్తా. వీడియో అయితే మస్తు ఫన్ ఉంటుంది, మొత్తం లాస్ట్ దా చూడండి, హైలైట్ ఉంటుంది.
సరే నీ పేరేంది చెప్పురా.
నా పేరు కృష్ణ, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం వీడియోలోకి వచ్చిన
వీడి పేరు కృష్ణ, వీడు కిట్టు కిట్టు అంటుంటారు అందరూ. వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అందరు రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు కానీ నాకు ఫ్రెండ్ అంటే గుర్తొచ్చేవాడు ఈడే ఫస్ట్. నాకు ఫ్రెండ్ అనేవాడు ఎవరు లేడు. వీడి తర్వాత ఎవడే నా ఫ్రెండ్, వీడి తర్వాత ఎవడే నా ఫ్రెండ్. చూడండి ఫుల్ ఫన్ ఉండిపోతుంది.
అసలు హైలైట్ మొత్తం ఎట్లా పడితే అట్లా చేస్తాం.
లాస్ట్ వరకు వీడియో చూడండి. సరే మరి వెళ్దామా?
ఓకే వెళ్దాం పద.
అది ఒక బకెట్ ఉంటుంది తీసుకో. సో గాయస్, మనోడైతే బకెట్ తీసుకుంటున్నాడు. తీసుకొని అయితే మనం వెళ్ళబోతున్నాం. అక్కడ బర్రెలు ఉన్నాయి చూడండి, అక్కడికి వెళ్ళిపోతున్నాయి.
ఓకే గాయస్ తీసుకొస్తా, రాండి గాయస్.
ఆడ తీసుకున్న ఎమ్మటే మేమైతే మా వాడికి కాల్ చేసి రమ్మంటాం. ఏమని పిలుస్తాం అంటే ఆడు ఏది డౌట్ రాకుండా నీకు చిన్న సర్ప్రైజ్ ఉందిరా ఇలా రారా అది ఇది అంటాం. ఇప్పుడు దాకా ఏం సర్ప్రైజ్ లేదు కదా నా అనుకుంటున్నాడు. అంటే ఆడికి ఫోన్ కూడా లేదు, ఫోన్ కొందాం అనుకుంటున్నాం, ఫోన్ సర్ప్రైజ్ అనుకుంటాడు.
అది ఇక్కడ
ఆడికి బండి మీద కూడా ఉంది. వీడు కొద్ది పెండ ఉంది తీసుకో, ఇది పొడిచిద్దేమో చూసి తీసుకో.
సరిపోతుంది. మనం ఓకే
మనం
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
జాగ్రత్త.
తీసుకో. ఏ అదేందిరా, అది నేను పొడుద్దా చూస్తున్నా రే.
అది నా పిల్లరా, అది నా పిల్ల.
ఇది మంచి దోస్తులు అయిపోయిందియా, గలీజ్ గలీజ్ అయిపోయింది.
మొత్తం మొక్కను కొట్టాలి ఇది మొత్తం.
వాడి మీద గట్టి రివెంజ్ తీసుకుందాం అనుకుంటున్నావు అయితే ఇంతకీ.
అదేమన్నా నా మీదకి వద్దామని చూసుకో. ఏ సరిపోతుంది అది ఆడుంది అది.
సరే అది కూడా కొద్దిగా వేసుకో, బకెట్ నీళ్ళు కదా.
నా ఇంగ్లీష్లో మాట్లాడు.
ఏముంది లేరు అది.
Don't touch.
పోదాం పో, ఇంకా చాలు.
వెళ్ళిపో.
ఓకే బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళీ వస్తా.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ప్రాంక్ చెప్పి నీవే ప్రాంక్ అయితే చూడు.
గాయస్ మొత్తం గలీజ్ చేసేసింది.
సో గాయస్ వాడైతే ఫైనల్లీ బయట దగ్గరికి వెళ్ళేసి తీసుకుంటు పెండ. సో వీడియో ఇప్పుడు వాటర్లో అయితే కలుపుతాం. ఎన్ని నీళ్ళలో కలుపుతారా?
బకెట్ నీళ్ళు కలిపేద్దాం మొత్తం, మొత్తం గలీజ్ గలీజ్ చేసేయాల్సిందే.
బకెట్ నీళ్ళు, చిన్న బకెటా పెద్ద బకెటా?
ఎప్పుడు పట్టిన వీడియోకు వస్తూ వస్తూ ఉంటాం రానంట్లే. ఈరోజు మస్తు మస్తు ఫన్ ఉంటుంది.
సంబంధం లేదు, ఈడితే సంబంధం మొత్తం. ప్రాంక్ అయిన తర్వాత నాకే సంబంధం, నా మీద మాత్రం రివెంజ్ తీసుకో మాకు, ఏదైనా ఉంటే వాడి మీద చూసుకో.
మామూలుగా ఉండదు,
ఇప్పుడైతే గాయస్ మా వాడికి కాల్ చేసి పిలుద్దాం. పెండ దాంట్లో వేసి మొత్తం.
మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది
అరే మామూలు నీళ్ళన్నా అంటే ఏమైనా పోయి నీళ్ళన్నా పోసుకుంటున్నాడు, ఈ పెండ నీళ్ళు అంటే వాడు.
దాని నుంచి తీసేయి. ఒకటేసారి నీళ్ళు దాంట్లో పోయి. సో గైస్, మీరైతే చూడండి, బకెట్ నీళ్ళు వచ్చి మా కర్ర మా వాడి గట్టి ప్లాన్ వేస్తున్నాడు. కర్ర తీసుకో. తిప్పు తిప్పు గట్టి తిప్పు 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 తిప్పు. చీ, వాడే మొత్తం నేనే పోసుకుంటారా? సరే.
గాయస్.
సో గాయస్ మా వాడికి అయితే ఇప్పుడు ఫోన్ చేద్దాం. మన దగ్గర మైకులే కాబట్టి దూరం నుంచి చేస్తే వాడు మాటలు వినపడవు కాబట్టి మనం క్లోజ్లో ఉండి చేస్తున్నాం. ఒకసారి మీరు చూడొచ్చు. ఫోన్ లేకుండా ఎందుకు?
వాడు ఫోన్ అయితే ఎత్తుతలే.
హలో,
ఎక్కడున్నారా?
తోట పక్కన, తోట పక్కన రోడ్డు మీద.
ఎక్కడా? సరే ఇంటి దగ్గర రా, నీకు ఒక చిన్నది ఉంది ఒకటి, ఇంటి దగ్గర రా.
వస్తున్నా.
తొందరరా. సో గాయస్ మా వాడైతే వస్తుండు.
వీడికి ఈరోజు బ్యాండ్ బజా మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది.
ఈ మామూలు అసలు ఏం చెప్పలే, చిన్న ఉంది రమ్మని చెప్పినా, ఇంటి దగ్గర రమ్మన్నా.
వాడు రాని మామూలు చేయను.
మీరే చూసారుగా, సరే చూడండి వచ్చిన తర్వాత. అరే బకెట్ లోపల పెట్టేసుకోపో. సో గాయస్ మీరైతే చూడండి, వీడియో ఫుల్ ఫన్ ఉండబోతుంది. పిలిచినా వస్తున్నాడు, ఆడికైతే సర్ప్రైజ్ ఉందని చెప్పేసి ఇదైతే కళ్ళకి గంతలు కడదాం, ఎందుకంటే వాడు చూసినంటే మళ్ళీ ఇక్కడ ఉండి ఉరికేస్తాడు. ఇది కళ్ళకి గంతలు కట్టి వాడిని తీసుకుని వద్దాం. మావాడు వస్తున్నాడు,
వస్తున్నాను చూడు.
వస్తున్నాడు.
ఫుల్ పన్నుడు బాత్ వీడియో అయితే మీరు కూడా లాస్ట్ వరకు. నాకే ఫస్ట్ టైం ప్రాంక్ చేస్తుంటే ఇట్లా అనిపిస్తుంది, ఫన్ బాగా ఫీల్ అవుతుంది,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వాడితే వస్తున్నా మరి మామూలుగా ఉండదు, వాడికి ఏం తెలీదు మొత్తం లోపల.
అది చూపిరా.
అది వచ్చిండు.
ఆడ ఆడ ఆనే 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 సర్ప్రైజ్ రా.
రారా గజ్జుకుక్క అద్దా.
సో చూడండి, మా వాడికి చిన్న సర్ప్రైజ్ ఉంది.
చిన్న సర్ప్రైజ్ బాగుంటుంది సర్ప్రైజ్.
సార్ నిజమేనయ్యా పుల్లారావు. నువ్వు
అలా కాదు,
ఏం సర్ప్రైజ్ అన్న?
నువ్వు ఉండు, నీకు చెప్తే సర్ప్రైజ్ అవుతుంది.
సర్ప్రైజ్ ఎట్లయితుందిరా నేను చెప్తే తెలియకనుంటే సర్ప్రైజ్
అది చెప్తే సర్ప్రైజ్ అవుతుంది, అది నువ్వైతే చూడకూడదు.
ఇది ఉంటుంది చూడు బాగా
సో గాయస్ ఇక్కడే ఉండు, కదలొద్దు, ఆగిరా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది
సో కిట్ గారే, నీ సర్ప్రైజ్ ఏందో చూపిరా. తెచ్చే
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏం సర్ప్రైజ్ అన్న?
అది అది సర్ప్రైజ్ నీకు తెలిసిపోద్ది అనమాట.
బాగుంటుంది సర్ప్రైజ్. గాయస్ నేనైతే సర్ప్రైజ్ తెచ్చిన గాయస్, ఇదిగోండి గాయస్, బాగుంది గాయస్
నీకు చూస్తే అసలు మర్చిపోలేకపోతే సర్ప్రైజ్,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది సర్ప్రైజ్.
surprise guys, life long
నువ్వు అసలు మర్చిపోలేవు ఆ సర్ప్రైజ్, అసలు మర్చిపోలేవు ఆ సర్ప్రైజ్.
That I think వాటో what.
surprise.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అయినట్టుంది. మీరైతే చూసుకోవచ్చు.
గాయస్ మనోడైతే మస్తున్నాడు.
ఒకసారి పేరు చూపి,
ఏందన్నా ఇదల్లా?
సరదా, it's fun. ఇవ్వు.
ఇదల్లా మొత్తం
పేరు చూపి ఒకసారి.
ఒకసారి ప్లేస్
ఏ దాగన్నా
అమ్మో.
ఏందన్నా ఇదల్లా?
మస్తుంది గాయస్,
అరే ఇదిగో. సో గాయస్, ఈ ప్రాంక్ నాకైతే ఫస్ట్ నుంచి మీరు చూసారు కదా, దీనికి నాకైతే ఏ సంబంధం లేదు. ఏమన్నా ఉంటే వాడి మీద చూసుకోరు. నెక్స్ట్ ఏదైనా
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఉంటే నా మీద ఏం చూడరు మాకు.
అసలు నాకు సంబంధమే లేదు. ఏమంటే మీరు మీరు చూసుకుంటాం,
సరేనా? సరే. సో గాయస్ ఇగో నెక్స్ట్ టైం అయితే అన్నకైతే మామూలుగా ఉండదంటే మామూలుగా ఉండదు, మీరే చూస్తారు కదా.
నీకు సంబంధమే లేదురా.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
నన్ను ఇగో బుక్క చేసినావు నువ్వు వల్ల.
బుక్క చేసిన బరాబర్ చేస్తా బుక్క.
అది తెల్లగా ఉన్నది గ్రీన్ కలర్ వచ్చేసి, తెల్లగా ఉన్నది గ్రీన్ కలర్ వచ్చేసి టీ షర్ట్.
కొద్ది మారండి రా, అప్డేట్ కాని రా ఏదైనా తమ్ముడు.
డబ్బులు లేపినా ఎట్లుందో
సరే సరే సరే.
సో గాయ్స్ నిన్నైతే చూడండి కింద నుంచి పైదాకా.
సరే, నెక్స్ట్ టైం వరకు ఓవర్ ఉంటుంది గాయ్స్. నెక్స్ట్ టైం వరకు మామూలుగా ఉండదు, ముందే చెప్తాను.
స్మెల్ అయితే మరి గలీజ్ వస్తుంది.
ఏం చేస్తారా? ఏం చేస్తావు?
నెక్స్ట్ టైం మామూలుగా ఉండదు. నువ్వు ఫ్యానే కదా, నేను అంత
అరే ఏం చేస్తావు అడుగుతా
ఏం చేస్తాను సరే బరాబర్ చూసుకున్నాం.
మించి ఎక్కువే చేస్తా. ఓకే,
చూసుకుందాం, బరాబర్ చూసుకుందాం.
మనోడైతే మనకు అన్నం ఉన్నాడు, మన ఫ్రెండ్. ఏమంటే మనకు ముందుగా చెప్పేస్తాడు, ఏ ఇబ్బంది ఏం లేదు మనకు. ఓకే గాయస్ మరి ఓకే.
ఇబ్బంది ఏం లేదుగా. సరే సరే, ఖచ్చితంగా ఉంటుంది.
వచ్చింది గాయ్స్.
మీరు ఛానల్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ టైం వచ్చే వీడియోని వరకు
సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
మామూలుగా ఉండదు, మొత్తం చేసి పెట్టేసింది.
ఇప్పటికైతే రివెంజ్ తీసుకున్నావు అంటావు.
తీరిపోయింది వానికి.
నీ పని చూసుకో, నన్ను రెచ్చగోకు. అది నన్ను రెచ్చగోకు, చచ్చిపోతావు.
అరే మా ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి బరాబర్ ఓకేనా?
ఫ్రెండ్స్ నెక్స్ట్ టైం నుంచి ఫ్రెండ్స్, నేను చేసినాక ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం నుంచి ఫ్రెండ్స్, పక్కా ఫ్రెండ్స్.
లే ఇప్పుడు ఫ్రెండ్స్ ఏం లేదు ఇంకా లేదు.
నువ్వు మరీ నన్ను బుగ్గా చేసినావు, మొత్తం తడిపి పచ్చి పచ్చి చేసినావు.
బరాబర్ చేస్తా బుగ్గ.
పొద్దు పొద్దు అలా చిన్న చలి పుట్టట్లేదు.
అరే పొద్దుగా నేను స్నానం చేయించిన, ఇంకా నువ్వు మస్తు ఎంజాయ్ చేయాలి.
ఏ స్థానం నేను నైటే చేసిన స్థానం,
స్నానం చేయించిన ఆ చెరువు ఉంది, ఆ చెరువులో మునుగుతాం, మస్తు ఉంటుంది.
నైటే చేసిన నేను స్థానం, నాకు ఈత రాలే.
మళ్ళీ మస్తు ఉంటుంది
సో గాయ్స్ చెరువు అంటే గుర్తొచ్చింది, మా ఊర్లో చెరువులు ఉంటాయి. ఒక్క చెరువు కాదు, 3 చెరువులు ఉంటాయి. ఆ 3 చెరువులు ఎట్లా ఉంటాయో తెలుసా? ఇట్లా వెళ్తుంటే మధ్యలో ఒక దోవ ఉండేసి ఇటు పక్క చెరువు, ఇటు పక్క చెరువు, ఇటు పక్క చెరువు, 3 చెరువులు ఉంటాయి. దాని కూడా షార్ట్ వీడియో పెడతా, మీరు ఒకసారి చూడండి. మామూలుగా ఉంటుంది వ్యూ అయితే. మా ఊరు పల్లెటూరు కదా, హైలైట్ ఉంటుంది వ్యూ అయితే.
డబల్ సబ్స్క్రైబ్,
ఒకసారి అది ఆ కొండ ఉంది కదా, ఆ కొండ దగ్గర ఉంటుంది అనమాట చెరువులు.
డబల్ ఇస్తా నీకు,
3 చెరువులు ఉంటాయి. అది వినుకొండ చెరువు.
కానీ కాదు రియల్ గా ఇస్తా నీకైతే, మామూలుగా ఏం రియల్ గా ఇస్తా.
ఇగో మా ఊరు చూడైతే, అరే తలగబోలేదు ఇంకా నీకు.
మొత్తం అట్లే.
సో వీడైతే మామూలు ఎంజాయ్ చేయట్లేదు, వీడికి తర్వాత చూస్తాను మరి ఏం చేస్తారో తెలియదు.
అరే అరే వెనక పాయింట్ చూడు సార్ ఎట్లుంది వెనక బ్యాక్
నెక్స్ట్ వీడియో చూద్దాం. సో గాయ్స్ మీరైతే చూసుకోవచ్చు, ఈడైతే ఇప్పటికైతే ఏం చేస్తుందో అండి.
చూసుకుందాం.
సో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much guys. Please support చేసి మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియో చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాను ఖచ్చితంగా. దీని అయితే చెప్పగలుగుతాను నేను. నెక్స్ట్ వీడియో మా వాడు ఏం చేస్తాడో నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేస్తుండండి. So thank you, bye guys.